విజ్ఞాపన చేయు కుమారుడు. మనందరము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన శిలువ మరణ పునరుత్థానముల యందు విశ్వాసముంచి ఆయన ఏర్పరచుకుని వారిగా బ్రతకవలెనని ఆశిస్తూ ఉన్నాం. అయితే ఆయన ఏర్పరచుకున్న వారి మీద నేరం మోపువాడెవడు? సర్వలోకానికి కూడా శిక్ష విధించేది కూడా ఈ కుమారుడే. తన యందు భయభక్తులు కలిగిన వారు పరిపూర్ణులుగా మార్పు చెందటానికి వారి నిమిత్తము తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడయ్యుండి మొర్రపెట్టువాడు కూడా ఈ ప్రియ కుమారుడే. ఆయన మనకు కూడా కుమారుడు. ఎందుకంటే ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను అని ప్రవచనం చెప్తోంది. మనకు కూడా కుమారుడు సోదరులారా. కనుక మనందరి బాధ్యతను తీసుకొని మనందరి కొరకు విజ్ఞాపనము చేస్తూ మనలను సంరక్షిస్తూ కాపాడుతూ సర్వలోకములో మనలను నిందించు వారికి తీర్పు తీర్చే అధికారిగాను మన ప్రభువే మన నిమిత్తము తండ్రికి విజ్ఞాపన చేయిచూ ఉన్నాడు. ఇట్టి ప్రియకుమారుడైన క్రీస్తునందు మనము విశ్వాసముంచి మన ఆయుష్కాలములో నమ్మకముగా ఆయన కొరకు జీవించడం ఇంతే కదా మన ప్రభు మన ఎడల కోరుకుంటున్నాడు. లోకములో ఏ విధమైన చెడుతనానికి చోటివ్వకుండా క్రీస్తు వారముగా బ్రతకటానికి, క్రీస్తు కొరకే బ్రతకటానికి తండ్రి అయిన దేవుని యొక్క మహా వరమును మనకు అనుగ్రహించి ఉన్నాడు. కనుక ఈ కుమారుడే మన కొరకు విజ్ఞాపనము చేయువాడుగా ఉన్నాడు. కనుక ఆ కుమారుని యొక్క మొరను బట్టి తండ్రి అయిన దేవుడు మనకు కూడా సంపూర్ణ విడుదల, విమోచన కలుగు చేసి లోకమును, లోకములో ఉన్న సమస్తాన్ని కూడా జయించే శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. కనుక కుమారుని యొక్క విజ్ఞాపన మన కొరకు కూడా చేస్తూ ఉన్నాడు అనే విశ్వాస్యతతో ఆయన యందు నమ్మికయించి ఆయనను ప్రేమించి ఆయన వారిగా మనం బ్రతుకుదాం.